హలో ఎవ్రీవన్, నేను మీ అలేఖ్య అశోక్. ఈరోజైతే మేము ఒక చిన్న దావత్ ప్లాన్ చేసుకున్నాము. మేమైతే చెట్ల దగ్గరికి వచ్చాము. ఒకసారి మా ఫ్యామిలీని చూపిస్తాను చూడండి. ఇప్పుడైతే మా వారిని పరిచయం చేస్తాను.
నమస్తే, వనక్కం.
నెక్స్ట్ ఇప్పుడు మా సన్ హాయ్ చెప్తాడు.
హాయ్.
ఇప్పుడు మా పాప హాయ్ చెప్తుంది.
Hello everyone.
ఈరోజైతే మేము ఇంట్లో బిర్యానీ ప్రిపేర్ చేశాను నేను. సో ఇక చెట్లలోకి తీసుకొని వద్దాము అని మా బాబు బాగా మారం చేసిండు. సో మేమైతే తీసుకొచ్చాము. ఇదైతే biryani plus onions and lemon curd with water. చిన్నగా మేము నలుగురమే వచ్చాము. అసలు అన్ఎక్స్పెక్టెడ్ అండి. చాలా బ్యూటిఫుల్ మూమెంట్స్ అయితే మేమైతే చాలా ఎక్స్పీరియన్స్ అయ్యాము ఆ రోజు. మేమైతే మా ఆటోలో వచ్చాము. మా పాప చూడండి ఇక్కడ ఎంత అల్లరి చేస్తుందో. వేదస్య మట్టితో ఆడకు.
ప్లీజ్ మమ్మీ ఆడుకుంటా, ప్లీజ్ మమ్మీ ఆడుకుంటానే.
సరే తల్లి. సో ఇప్పుడైతే ఇంకా తినడానికైతే అన్నీ రెడీ చేసుకుంటున్నాము. ఇప్పుడైతే బిర్యానీ నిజంగా ఇది నేనే చేశాను. ఒకసారి ఈ ఛానల్లో నేను మళ్ళీ రెసిపీ ఎలా చేయాలో అనేది అది కూడా పెడతాను. ఇప్పుడైతే చూడండి, నేను మా బాబు మా ఆయన మేమందరం కలిసి చికెన్ తింటే మా పాపనేమో అస్సలే నాకు చికెన్ వద్దు అని కర్డ్ రైస్ తింటా అని కర్డ్ రైసే తింటుంది. అది కూడా ఒక చాలాసేపు అయితే తిన్నది, కష్టంగా బలవంతంగా. చాలా బ్యూటిఫుల్గా అయితే మాకు అనిపించిందండి. అప్పుడప్పుడు ఇలా చెట్లలోకి వచ్చి ఇలా తింటూ ఉంటే మన మైండ్లో ఎన్ని టెన్షన్స్ ఉన్నా ప్రాబ్లమ్స్ ఉన్నా అన్నీ క్లియర్ అయిపోతాయి. చాలా వరకు అయితే హ్యాపీగా ఉండగలుగుతాము. ఆ ఉన్న కొద్ది క్షణాలైనా సరే మనం ఆ హ్యాపీనెస్ని ఫీల్ అవ్వచ్చు. ఎలా ఉంది బిర్యానీ? బాగుంది అని చెప్తున్నారు మా ఆయన. మేము వచ్చిన ఈ లొకేషన్ అయితే చాలా బాగుందండి, చాలా ప్రశాంతంగా అనిపించింది. సో ఈ బ్యూటిఫుల్ మూమెంట్ని అయితే మేమైతే ఇలా హ్యాపీగా ఫీల్ అయ్యాము.
మేము చెట్లల్లోకి వచ్చినాం, ఎంజాయ్ చేసినాం. మేము చెట్లల్లోకి వచ్చినాం, ఎంజాయ్ చేసినాం.
సో ఇప్పుడైతే నేను బిర్యానీ తింటున్నప్పుడైతే మా ఆయన వీడియో క్యాప్చర్ చేశాడు. నిజంగా అయితే బిర్యానీ చాలా చాలా టేస్టీగా ఉందండి. నా స్టైల్లో బిర్యానీ ఎలా అయితే చేస్తామో నేను 100% మీ అందరి కోసం వీడియో చేస్తాను. ఆ బాబుని అడుగుదాం ఎలా ఉందో అని.
సూపర్!
మా బాబుకి నచ్చిందంట. మా పాప అయితే మేము ప్రొద్దున వచ్చినాము, ఇంట్లో కుకింగ్ చేసుకొని వచ్చినప్పటి నుండి మట్టితోనే ఆడుతుంది.
ఆడకు వేదస్య అని అంటే అస్సలే వినట్లేదు. చూడండి ఎట్లా అల్లరి చేస్తుందో, చాలా అల్లరి ఎక్కువైపోయింది మా పాపది. వీడియో తీస్తున్నానని నా పైనే ఒక చిన్న రాయి విసిరేసింది. మళ్ళీ సారీ మమ్మీ అని వచ్చింది. ఇక్కడ చూడండి, ఈ లొకేషన్లో డాగ్స్ అయితే చాలా ఉన్నాయండి. ఈ లొకేషన్ అయితే చాలా బాగుంది. ఇది జగిత్యాల నియర్లోనే ఉంది. సో మేమైతే వచ్చాము, బ్యూటిఫుల్గా అనిపించింది. పక్కనే చిన్నగా బంతిపూల చెట్లు కూడా చాలా అయితే ఉన్నాయి. అవి కూడా మ్యాక్సిమం నేను చూపించడానికి ట్రై చేస్తాను. ఒకరోజైతే ఇలా ఎంజాయ్ చేయడానికైతే వెళ్ళాము, మాకైతే బాగా అనిపించింది. ఇంకా మా పాప అయితే నేచర్ని ఎంజాయ్ చేస్తుంది. మీరు కనుక ఇలాంటి మూమెంట్ ఎప్పుడైనా హ్యాపీగా ఫీల్ అయితే ఈ వీడియో చూసిన తర్వాత కామెంట్లో షేర్ చేయండి. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కనే ఒకటి బంతిపూల తోటలాగా ఉంది. సో అందులోకైతే వెళ్ళాము. మా పాప అయితే ఫ్లవర్స్ అన్నీ తెంపడానికి ట్రై చేస్తుంది, బట్ నేను వద్దు అని చెప్పి తీసుకొచ్చాను. Thank you for watching this video.